కజ్జం సైదయ్య గారికి, ఈ కాన్స్టిట్యున్సీకి భయానికే భయం పుట్టించే మా అబ్బాయి బ్రహ్మారెడ్డి గారికి ఈ మాట ఎందుకు అంటున్నానంటే, వార్డు విజిట్కి వచ్చిండ్రు ఒకరోజు. ఆ రోజు వైసీపీ వాళ్ళు ఎదుర్కో ఎదురుపడ్డారు. ఎట్టైనా గొడవ చేయాలి, ఎట్టైనా తరమాలనే ఉద్దేశం. కానీ కంచు మేకల వాళ్ళను తరిమిన ఏకైక వ్యక్తి బ్రహ్మారెడ్డి, ఆయన సైన్యమని సభాముఖంగా మిమ్మల్ని తెలియపరుస్తున్నా. ఆ రోజు ఏమాత్రం పొరపాటు జరిగినా చాలా మూల్యం చెల్లించాల్సి వచ్చేది. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా జంకు బొంకు అనే పదానికి వెనుతిరగని ఏకైక వ్యక్తి మా బ్రహ్మారెడ్డి గారని తెలియపరుస్తూ, ఇవాళ ఆర్యవైశ్యుల్ని అమితంగా గౌరవించి టీడీపీ పార్టీ బ్రహ్మారెడ్డి గారి ద్వారా మన సోదరులు నరసింహారావు గారిని ఈ పీఠం మీద ఎక్కించినందుకు ధన్యవాదాలు. కృషి ఈ పీఠాన్ని అధిరోహించటానికి ఒకే ఒక్క పదంతో, ఒకే ఒక్క మాటతోటి సిద్ధయ్య గారు వారి సైన్యం, అంటే I mean ప్రతి ఒక్క కౌన్సిలర్ని ముందుకొచ్చి జంకు బొంకు లేకుండా ముందుకొచ్చి నా మాటను గౌరవించి మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి వారి బలాన్ని, వారి సపోర్ట్ని తెలియపరిచినందుకు ముందుగా కౌన్సిలర్లందరికీ పదిహేడు పద్దెనిమిది మందికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. Thank you sir. చెప్పాలంటే చాలా చెప్పాలి, కానీ చెప్పే టైం లేదు కాబట్టి ఇంకొక రోజు చెప్తా. కావాల్సి వస్తే మనం ప్రతి ఒక్కరం కూడా టీడీపీ పార్టీ మమ్మల్ని ముస్లింలను గౌరవిస్తుంది, ఇటు షౌకార్లను గౌరవిస్తుండు. కాబట్టి మనం ఉన్ననాడు టీడీపీ పార్టీని గౌరవిస్తూ అట్లనే మా అబ్బాయి బ్రహ్మారెడ్డి గారికి, జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి అండదండలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చేస్తామని ప్రామాణికంగా మీకు తెలియపరుస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you sir, thank you.